అలాగే వేదిక అలంకరించినటువంటి పెద్దలందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తూ, ముఖ్యంగా ఈరోజు ఈ యొక్క విలేకరుల సమావేశం ఏర్పాటు చేయడానికి కారణం, గత గత రెండు రోజులుగా మాజీ మంత్రివర్యులు అలాగే పార్లమెంట్ సభ్యులు ఒక మహోన్నతమైనటువంటి వ్యక్తి, జిల్లాలో ఎక్కడ కూడా వివాదాస్పదమైనటువంటి వ్యక్తిగా ఉన్న మచ్చలేని మహారాజుగా వ్యక్తి ఆదాల ప్రభాకర్ రెడ్డి గారి గురించి ఇక్కడ పనిచేసే వ్యక్తే మాట్లాడటం చాలా బాధాకరం. ఎందుకంటే ఆయన పంతొమ్మిది వందల తొంభై ఏడు నుంచి రాజకీయాలు చేస్తూ దాదాపు మూడు దశాబ్దాలు పూర్తిగా వస్తూ ఉన్నాయి. ఏ రోజు కూడా ఎక్కడ కూడా ఎవరిని కూడా నొప్పించినట్టు వ్యక్తి కాదు. అందరితో కూడా కలిసిమెలిసి వారిని యొక్క వారి యొక్క అభివృద్ధికి కానీ వారి రాజకీయాల్లో ముందుకు పోయేదానికి కానీ తోడ్పడినటువంటి వ్యక్తి అతను. ఆయన ఆయన మాకు రెండు వేల నాలుగులో సర్వేపల్లి నియోజకవర్గంలో పోటీ చేసినప్పుడు కూడా గ్రామాల్లో అప్పుడు చాలా విద్వేషాలతో పగిలిపోతూ ఉండేవి. ఇప్పుడు కూడా ఆయన చెప్పేది ఒకటే చెప్పేవాడు. ఇప్పుడు కూడా కొట్లాటలు కానీ ఈ రౌడీజాన్ని కానీ ఇప్పుడు కూడా ప్రోత్సహించిన వ్యక్తి కాదు. స్వయానా మేమే ఒకసారి ఆయన దృష్టి తీసుకోపోతే కొరటూరు విషయంలో ఆయన ఒకటే మాట చెప్పినాడు. అప్పుడు కొరటూరు అనేది మాకు ఫ్యాక్షన్ విలేజ్ లా ఉండేది ఇందుకూరుపేట మండలంలో. మీరు మనుషులా పశువులా కొట్టుకొని తెచ్చిన వాళ్ళు ఏం ఉపయోగం వస్తుంది మనకి, మాట్లాడుకుని పరిష్కారం చేసుకొని ఎవరి పనులు చేసుకుని ప్రశాంతంగా ఉండని అని చెప్పే వ్యక్తి ఈ రోజు విడ్డూరంగా ఉంది. పది మంది రౌడీలు పిలిపించి ఆ వెంకటస్వామి అనే వ్యక్తిని కొట్టి రాయిపించారనేది ఆయన ప్రెస్ లో చెప్పడం జరిగింది. పది మంది రౌడీలు అనేవాడు పేర్లు ఆయన చెప్పగలడా? పేరు ఆయన ఇక్కడ పనిచేసిన వ్యక్తే కదా, కనీసం ఆయనకి అందరితో పరిచయాలు ఉన్నాయి కదా. ఆ పది మంది పేర్లు చెప్పాల్సిన బాధ్యత ఉందా లేదా? పది మంది పేర్లు చెప్పని చెప్పండి. ఊరినే ఏదో ఆయన చేసిన తప్పును కప్పించుకున్న దానికోసంగా పెద్దలు ప్రభాకర్ రెడ్డి మీద పూసేస్తే వాళ్ళు కడుక్కుంటూ ఉంటారులే, అదే చెప్పినట్టు బట్ట తగలబెట్టి మొహాన్ని వేసేస్తే దాన్ని చూసి దాన్ని దాన్ని వాళ్ళు చూసుకుంటారులనే అనే ఆలోచనతో నీకు ఒక తండ్రి తండ్రిలాగా నిన్ను ఒక కొడుకులాగా ఒక బిడ్డలాగా చూసినట్టు వ్యక్తి మీద నువ్వు అభియోగం చేసావంటే ఎప్పుడు కూడా నేను దేవుడు క్షమించడం కూడా ఈ ముఖంగా ఈ తర్వాత తెలియజేసుకుంటాను. ఎందుకంటే అతన్ని ఏ విధంగా చూశాడో అతను ఉన్నటువంటి రెండు రెండున్నర సంవత్సరం కావచ్చు ఉండేవాడు అందరికి కూడా తెలుసు, అందరూ అందరికి కూడా తెలుసు. అసలు ఆ లక్ష్మీరెడ్డి గారు మీరు చేసుకున్నటువంటి ఒక ఛానల్ సంబంధించినటువంటి ఎవరికి ఎవరికి ఏమీ తెలియదు. తర్వాత ఆ మనిషే వచ్చి నన్ను మోసం చేసినాడు, నన్ను ఇబ్బంది పెట్టినాడు అని చెప్పిన తర్వాత దాన్ని పరిష్కారం చేసే మార్గంలో ఆమె ఆ మనిషికి కూడా న్యాయం చేసే మార్గంలో నువ్వే చెప్పినావు కదా, నేను ఆ మనిషికి ఇవ్వాలని నువ్వే చెప్పినావు. నువ్వు చెప్పిన తర్వాతే కదా నువ్వు చేసిన చెక్కులు నువ్వే రాయించినావు కదా, నాలుగు నెలలు కడతాను నువ్వే చెప్పినావు, పొలం మీద కడతాను నువ్వే చెప్పినావు. ఈ రోజు నీకు ఏ దురుద్దేశం పుట్టిందో అది నీకే తెలియాలా?
మాకైతే ఏం తెలియదు. ఆ దురుద్దేశంతో నువ్వు ఈ రోజు అదేదో కాగితం పెట్టుకొని వేసినట్టు చెప్పినట్టు మూడు ముక్కలు కూడా మాట్లాడే వ్యక్తి ఏం మాట్లాడుతున్నావు నీకే అర్థం అవ్వాలా? చూసుకొని ఏదో చదువుకుంటా ఉన్నావు. ఏదో ఎవరు ఇచ్చారో ఆ భగవంతుడు తెలియాలా? ఎవరు నీ చేత ఈ యొక్క దురుద్దేశంతో పని చేయించారో ఆ భగవంతుడు తెలియాలా? మాకైతే ఏం తెలియదు. నీకెందుకు ఆ దురుద్దేశం పుట్టిందో ఆయన భగవంతుడు తెలియాలా? అన్నిటికీ దేవుడు అనే వ్యక్తి ఉన్నాడు. ఖచ్చితంగా ఈ యొక్క పాపాన్ని నువ్వు అనిపించడం తప్పదు. వచ్చే జన్మ కాదు, ఈ జన్మలోనే ఈ జన్మలోనే ఖచ్చితంగా ఆ భగవంతుడు అనేవాడు నిన్ను శిక్షిస్తాడు. ఈ రోజుకైనా పశ్చాత్తాపం చెంది నేను చేసిన తప్పు నీ మనస్సాక్షిగా నీ మనసును పెట్టుకో, ఒకసారి ఆలోచించుకో స్వామి. ఎవడు కూడా నిన్ను ఇక్కడ అందరూ కూడా నీ మర్యాద చూసిన వ్యక్తులే, ఏ రోజు కూడా నిన్ను అగౌరవం చూసిన వ్యక్తులు కాదు. నువ్వు ఎస్సీ కావచ్చు, ఏమైనా కావచ్చు, నీకు చేయాల్సిన గౌరవం అందరం ఇచ్చాం. నువ్వు ఏ రోజు ఫోన్ చేసినా నాకు ఇబ్బంది అంటే మేము సాయం చేసినాం, అవి నీకు చెప్పాల్సిన అవసరం లేదు. ఏ విధంగా సాయం చేసినా అన్ని చెప్పాల్సిన అవసరం లేదు. ఖచ్చితంగా నీ యొక్క మనస్సాక్షిని ప్రశ్నించుకొని ఎప్పుడైనా సరే నువ్వు నీ యొక్క ఆలోచనని మానుకొని నువ్వు చేసిన తప్పని తెలుసుకొని నువ్వు నువ్వు తప్పకుండా ఆ యొక్క పశ్చాత్తాపడి ఈ రోజుకైనా సరే నువ్వు క్షమాపణ చెప్పుకుంటే తద్వారా నీకు మంచి జరుగుతుందని కూడా స్వామిగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.